అందరికీ నమస్కారం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సింహరాశి వారికి డిసెంబర్ నెలలో అర్ధ చంద్రాష్టమం ఎప్పుడు వస్తుంది అంటే, సింహరాశికి అష్టమ రాశి ఏదవుతుందంటే కుంభరాశి అవుతుంది. ఇటు సాయనంగా తీసుకున్నా అటు నిరాయనంగా తీసుకున్నా అదే రాశి. కాబట్టి కుంభరాశిలో చంద్రుడు చాలా వరకు వ్యతిరేక్తమైన ఫలితాలను ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని సజావు చేసుకోవాలి. నిజానిజాలు ఎరిగి ఎదుటివారిని నమ్మాలి. అంటే అందుకే ఇది చాలా ముఖ్యమైన వీడియో అన్నాను. దీనికి రెమెడీస్ ఏమిటంటే కులదైవం స్మరణ మంచిది. తర్వాత వాటి పూజ కూడా చేసుకోవచ్చు. తులసి దళాలు విష్ణువుకు సమర్పించుకోవడం వల్ల కొంతవరకు తగ్గుతుంది. కార్తికేయ స్మరణ కూడా మంచిది. అయితే 30వ తారీఖు ఎప్పుడు ప్రారంభమవుతుందంటే 29వ తారీఖుని ప్రారంభమవుతుంది. 30వ తారీఖు మంగళవారం, 31 బుధవారం 2 రోజులు ఉంటుంది. లక్షవారం.